Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
చంద్రబాబులోని మరో యాంగిల్ బయటకు వస్తుందా? chandrababu naidu ముఖ్యమంత్రిగా పదవి బాధ్యతలు స్వీకరించి ఇప్పటికీ ఏడాది జరిగింది. రాష్ట్రంలో మూడు పార్టీలు ఒక్కటిగా గద్దెనెక్కితే విపక్షంగా ఒకే ఒక్క పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మిగిలింది. ప్రజలు దారుణంగా ఓడించినప్పటికీ తాము ప్రజల పక్షాన నిలిచి ప్రభుత్వాన్ని నిలదీయడానికి పనిచేస్తామనే కృత నిశ్చయంతోనే ఉంది. మరి ఆ ఒకే ఒక్క విపక్షం పట్ల ఈ ఏడాది కాలంలో ప్రభుత్వం ఏ రకంగా వ్యవహరిస్తూ వచ్చింది? ఆ పార్టీ నాయకులను ఏ రకంగా చూస్తూ వారి పట్ల ఎలాంటి చర్యలు తీసుకుంటూ వచ్చింది? పుంఖానుపుంఖాలుగా ఉండే ఆ అంశాలన్నీ చెప్పుకోవడం సాధ్యం కాకపోయినప్పటికీ వీలైనన్ని విషయాలను ఒకసారి స్మరించుకుందాం. రాష్ట్రంలో ఉన్నది ఒకే ఒక్క ప్రతిపక్ష పార్టీ అయినప్పటికీ జగన్మోహన్ రెడ్డికి ప్రతిపక్ష నేత హోదా ఇవ్వకుండా వేధించారు. మాజీ ముఖ్యమంత్రి మాత్రమే కాకుండా ప్రజలలో అసల్ప ప్రజాదరణతో పాటు ప్రత్యర్థుల బెడద కూడా ఉన్న జగన్మోహన్ రెడ్డికి భద్రతా సిబ్బందిని దారుణంగా తగ్గించారు. ఎంతో పవిత్రమైన తిరుమల విషయంలో విష ప్రచారం చేశారు. స్వామివారి మహాప్రసాదానికి వాడే లడ్డూల్లోని నెయ్యి జంతువుల కొవ్వులతో కల్తీ అయ్యింది అంటూ ప్రకటించి దైవద్రోహం చేశారు. విచారణలు వేశారు గాని ఇప్పటిదాకా ఆ ఆరోపణలు నిజమని తేలనే లేదు. సోషల్ మీడియాలో వైసీపీకి అనుకూలంగా పనిచేసిన వారిని దారుణంగా వేధిస్తూ వారందరూ తమ కాళ్ల వద్ద సాగిలపడేలా లోబరుచుకున్నారు. వారితో సారీలు చెప్పించుకుని లెంపలు వాయించుకునేలా బెదిరించి అదొక రకమైన ఆనందం పొందారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందిన అనేక మంది నాయకులను అరెస్టు చేయడం, వేధించడం, జైళ్లకు పంపడం చేశారు. దీనికి అంతు పొంతు లేదు. దళితుడైన మాజీ ఎంపీ నందిగం సురేష్ను వరుస కేసులో అరెస్టు చేసి సుదీర్ఘకాలం రిమాండ్ నుంచి బయటకు రానివ్వకుండా వేధించారు. తమ పార్టీ ఆఫీస్ మీద దాడి జరిగిందని అందుకు కారకులంటూ మాజీ మంత్రులు సహా అనేక మంది వైసీపీ నాయకులను స్టేషన్ల చుట్టూ తిప్పుతున్నారు. పోసాని కృష్ణమురళి వంటి 70 ఏళ్లు దాటిన వృద్ధుడిని, హృద్రోగం ఉన్నవాడిని అరాచకంగా అరెస్టు చేసి కావాలనే అనేక ఊర్లకు తిప్పుతూ వేధించారు. వల్లభనేని వంశీని అరెస్టు చేసి వేధిస్తున్నారు. పిఎస్ఆర్ ఆంజనేయులు, పమిడికాల్వ మధుసూదన్ల సంగతి సరే సరి. జగన్మోహన్ రెడ్డి పేరు నిందితులుగా చెప్పేంత వరకు వదిలే ఉద్దేశమే లేదన్నట్టుగా వివిధ కేసుల్లో నిందితుల్ని టార్చర్ పెడుతున్నారు. ఎవరో చేసిన వ్యాఖ్యలకు బాధ్యుడు అంటూ 70 ఏళ్లు దాటిన కొమ్మినేని శ్రీనివాసరావును అరెస్టు చేసి వేధిస్తున్నారు. ఇంతకు చెప్పొచ్చేది ఏంటంటే ఈ వేధింపులన్నీ కూడా మంచితనం అనే కేటగిరీ కిందకు వస్తాయని. అవును, మరి chandrababu naidu ఇవాళ చాలా స్పష్టంగా చెప్పారు. ఇన్నాళ్ళు తన మంచితనాన్ని మాత్రమే చూశారని, ఇక నా అసలు స్వరూపం చూపిస్తానని ఆయన అంటున్నారు. ఇన్నాళ్ళు ఆయన చూపించిన చేతలన్నీ ఇప్పుడు పేర్కొన్నాం కదా, ఆయన దృష్టిలో అవన్నీ మంచితనానికి ప్రతీకలన్నమాట. జగన్ విషయంలో ఇక ఊరుకునేది లేదని ఆయన హెచ్చరిస్తున్న సంగతులేంటో తెలుసా? అవి సహేతుకమో కాదో గమనిస్తారా? తెనాలిలో గంజాయి బ్యాచ్ను పరామర్శిస్తారా అనేది ఆయన ప్రశ్న. అసలు వారు గంజాయి బ్యాచ్ అనేది కేవలం తెలుగుదేశం వేసిన ముద్ర, దుష్ప్రచారం. పోలీసు అనుమతి తీసుకుని పర్యటనకు వెళితే బాధ్యత లేని పర్యటన ఎలా అవుతుంది? తెలుగుదేశం వారు వచ్చి జగన్ మీద రాళ్లు చెప్పులు విసిరితే దానికి ఎవరిది బాధ్యత? ఎంతమంది పోలీసుల్ని భద్రత కోసం నియమించారో చెప్పగలరా?
దేవతల రాజధాని అనేది మీ అభివర్ణన మాత్రమే కదా. అక్కడ సాక్షాత్తు దేవతలు ఉన్నారని మీరైనా చెప్పలేరు కదా. మీరు ఆ నగరాన్ని అలా అనుకోవాలని భావిస్తున్నారు అంతే కదా. అయినా వేశ్యల రాజధాని అని జగన్ అన్నారా? ఆయనకు ఆపాదించే కుటిలత్వం ఎందుకు? ఇన్నాళ్లుగా చూపించింది మంచితనం అనుకోవాల్సి వస్తే చంద్రబాబు తనలోని విలన్ యాంగిల్ బయటకు తీసిన తరువాత పరిస్థితి ఎలా ఉంటుందో కదా అని జనం అనుకుంటున్నారు.